Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకి కేంద్ర ప్రభుత్వం కేబినెట్లో ఒక నిర్ణయం తీసుకున్నట్టు ఒక ప్రకటన వచ్చిన తర్వాత ఇవి మనకు వర్తిస్తాయా లేదా? మనకు అంటే బిఎస్ఎన్ఎల్లో డిఓటి నుంచి అబ్జార్బ్ అయి పెన్షన్ పొందుతున్న వాళ్ళకి, ఐడిఏ స్కేల్స్ మీద పెన్షన్ పొందుతున్న వాళ్ళకి ఈ రూల్స్ వర్తిస్తాయా అనే డౌట్ కొంతమంది వ్యక్తం చేశారు. ఎనిమిదవ వేతన సంఘం ఏదైతే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు వేశారో అది సెంట్రల్ గవర్నమెంట్ పే స్కేల్స్ కోసం, వాళ్ళ పెన్షన్ కోసం వేసిన కమిషన్. మనకంటే బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకి ఎనిమిదో వేతన సంఘంతో సంబంధం లేదు, మనకు వర్తించదు. అయితే పెన్షన్ విషయంలో, పెన్షనరీ బెనిఫిట్స్ విషయంలో వేతన సంఘం ఏదన్నా సిఫార్సులు చేస్తే, డిసిఆర్జీ పెంపు లేకపోతే కమ్యూటేషన్ వాల్యూలు, కమ్యూటేషన్ విలువ లాంటి మీద ఏదన్నా పెన్షన్కు సంబంధించిన బెనిఫిట్స్ విషయంలో ఏదన్నా రూల్స్ ఫ్రేమ్ అయితే అవి బిఎస్ఎన్ఎల్ పెన్షనర్లకు వర్తిస్తాయి. ఇక్కడ ప్రధానమైన అంశం, అటువంటప్పుడు కంగ్రాచులేషన్స్ చెప్పుకోవటం, అసోసియేషన్లు మేమే సాధించామని చెప్పుకోవటం, మన బిఎస్ఎన్ఎల్లో ఉన్న పెన్షన్ అసోసియేషన్లు ఎందుకు ఆ అంశం మీద ఎక్కువ హడావిడి జరిగింది మన ప్లాట్ఫారమ్స్లో అనేది మనం ఒకసారి చెప్పుకుంటే, ప్రధానంగా పెన్షనరీ బెనిఫిట్స్ విషయంలో తప్ప ఎనిమిదవ వేతన సవరణ సంఘం మనకు బిఎస్ఎన్ఎల్లోని పెన్షనర్లకు ఒరగబెట్టేది ఏమీ లేదు. అయితే ఇక్కడ అంశం ఏంటి అని అంటే, సాధారణంగా నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు, వేతన సంఘాల ఏర్పాటుకి నోటిఫికేషన్ ఇచ్చేటప్పుడు ఏ ఏ అంశాల మీద ఆ వేతన సంఘం తన సిఫార్సులను ఇవ్వాల్సి ఉంటుందో ఆ అంశాలకు సంబంధించిన టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్, అంటే ఏ ఏ అంశాలను మీరు పరిశీలించాల్సి ఉంది, ఏ ఏ అంశాల మీద వేతన సంఘం తన సిఫార్సులని ప్రభుత్వానికి ఇవ్వాల్సి ఉంది అన్న దాని మీద నోటిఫికేషన్లో వేతన సంఘం ఏర్పాటు సమయంలోనే ఏ ఏ అంశాలు వాళ్ళు పరిశీలించి రికమెండేషన్ చేయాలో ప్రభుత్వం నిర్ణయిస్తుంది.
బిఎస్ఎన్ఎల్లో పెన్షనర్లకి పెన్షన్ సవరణ చేయాలి, 10 వారాల లోపల అమలు చేయండి అని ప్రిన్సిపల్ క్యాట్ న్యూఢిల్లీ తీర్పు ఇచ్చినప్పుడు దాని మీద ఢిల్లీ హైకోర్టుకి డిఓటి వెళుతూ ఒక పిటిషన్ వేసినప్పుడు ఆ పిటిషన్లో 3 అంశాలని పేర్కొంది. ఏంటి ఆ 3 అంశాలు అంటే, బిఎస్ఎన్ఎల్లో విలీనమైన తర్వాత వీళ్ళు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులుగా పరిగణించబడరు, వీళ్ళు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కాదు, వీళ్ళు కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు కూడా కాదు. మూడో అంశం కీలకమైనది ఏంటంటే, ఏ వేతన సంఘం కూడా వీళ్ళ పెన్షన్ రివిజన్ గురించి ఎలాంటి రికమెండేషను చేయలేదు. ఏ వేతన సంఘము అని అంటే ప్రభుత్వ రంగ సంస్థల కోసం వేసిన మూడవ వేతన సవరణ సంఘం కానీ, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి వేసిన ఏడో వేతన సంఘం కానీ బిఎస్ఎన్ఎల్లోని పెన్షనర్ల రివిజన్ కోసం ఎలాంటి సిఫార్సులు చేయలేదు అని చెబుతూ కోర్టుకి సబ్మిట్ చేసింది. ఇక్కడ ప్రధానమైన అంశం ఏంటి అని అంటే, బిఎస్ఎన్ఎల్లోని పెన్షనర్లకు పెన్షన్ రివిజన్ చేయాలి అంటే రికమెండేషన్ అవసరమైనప్పుడు ఆ అంశం టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో లేకపోతే సిఫార్సే రాదు కదా. ఇది ప్రధానమైన అంశం. టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో ఈ అంశం యాడ్ చేయమని డిఓటి ఎప్పుడన్నా అడిగిందా? ఇది ఒక ఇంకొక అంశం. 2015లో, 2015లో డిఓటి డిపిఈకి లెటర్ రాస్తూ మూడో వేతన సవరణ సంఘం ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగుల కోసం ఏర్పాటు అవుతుంది కాబట్టి అందులో బిఎస్ఎన్ఎల్ పెన్షనర్ల పెన్షన్ రివిజన్ అంశం కూడా టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయండి అని డిపిఈకి లెటర్ రాసింది. డిపిఈ ఆ అంశాన్ని నిర్ద్వందంగా తోసిపుచ్చింది. కారణం ఏం చెప్పింది డిపిఈ అంటే, మీరు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చిన పెన్షన్ ఆర్డర్లన్నీ ఏ ఒకటో రెండో తప్ప మిగతా అన్నీ మీరు ఎండార్స్ చేసుకుంటున్నప్పుడు మా పర్మిషన్ ఏమీ లేకుండా, మా పర్మిషన్ అడగకుండానే మీరు ఎండార్స్ చేస్తున్నారు, మీరు ఇంప్లిమెంట్ చేసుకుంటున్నారు. అటువంటప్పుడు ఈ అంశం మాత్రం నేనెందుకు రికమెండ్ చేస్తాను, ప్రత్యేకంగా నేను చెయ్యను అని అన్నారు. ఏడవ వేతన సవరణ సంఘం కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ కోసం వేసిన సంఘం తప్ప బిఎస్ఎన్ఎల్ ఐడిఏ మీద పెన్షన్ తీసుకుంటుంది కాబట్టి బిఎస్ఎన్ఎల్ మీద ఎటువంటి రికమెండేషన్ మేము చెయ్యం, మాకేం సంబంధం లేదు అన్నారు. మనకి వేతన సంఘాలు ప్రభుత్వ రంగ సంస్థల కోసం, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం, రాష్ట్ర ప్రభుత్వాల కోసం ఉంటాయి, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఉంటాయి. ఈ 3 రకాలైన సంఘాలే ఏర్పడతాయి. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం రాష్ట్ర ప్రభుత్వాలు వేతన సంఘాలు ఏర్పాటు చేస్తాయి. ప్రభుత్వ రంగ సంస్థల కోసం DPE, department of public enterprises సంఘం ఏర్పాటు చేస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం సెంట్రల్ పే కమిషన్ ఏర్పాటు అవుతుంది. ఈ మూడిట్లలో రాష్ట్ర ప్రభుత్వానికి మనకు సంబంధం లేదు కాబట్టి అవి చేయవు. చేస్తే డిపిఈ వేసిన సంఘం చేయాలి, లేదా కేంద్ర ప్రభుత్వం వేసిన సంఘం చేయాలి. ఈ రెండు కూడా తిరస్కరిస్తున్నప్పుడు మనకు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో యాడ్ చేయకుండా ఎలా వచ్చే అవకాశం ఉంటుంది? రికమెండేషన్ ఎలా వస్తుంది? వీళ్ళకి ఏం చెయ్యాలో అనేది మీరే క్లియర్ చేయండి అని అడ్మినిస్ట్రేటివ్ మినిస్ట్రీగా డిఓటీనే అడగాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు పెన్షన్ అసోసియేషన్లు టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో 8వ వేతన సవరణ సంఘం ఏర్పాటవుతుంది కాబట్టి అందులో టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్ పెన్షనర్ల అంశం కూడా యాడ్ చేయండి అని కోరుతూ లేఖలు రాస్తున్నారు. దాని మీద ఒత్తిడి క్రియేట్ చేయాలని ట్రై చేస్తున్నారు. మంచిదే. అయితే ఇక్కడ చేయాల్సిన అంశం ఏంటి అని మనం క్రోడీకరించుకున్నప్పుడు, సమగ్రంగా ఈ రూల్స్ పొజిషన్ని క్రోడీకరించుకున్నప్పుడు, అసలు ఐడిఏ పే స్కేల్స్ మీదనే మీకు పెన్షన్ ఇస్తాము అని చెప్పి కేంద్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వంలోని ఆర్థిక శాఖ బిఎస్ఎన్ఎల్ ఏర్పాటు సమయంలో మీకు ఐడిఏ పే స్కేల్సే ఉంటాయి అని చెప్పినప్పుడు పెన్షన్ దేని మీద ఇవ్వాలి అన్న క్లారిఫికేషను గొడవ జరుగుతున్నప్పుడు జీతాలు ఐడిఏ మీద ఇచ్చి పెన్షన్ సెంట్రల్ గవర్నమెంట్ పే స్కేల్స్లో ఇవ్వండి అని చెప్పి అప్పట్లో ఉన్న గుర్తింపు యూనియన్ అడిగినప్పుడు లేదు, 1-1-1989 తర్వాత ఏర్పాటైన ఏ ప్రభుత్వ రంగ సంస్థ అయినా ఐడిఏ పే స్కేల్సే ఆ ప్రభుత్వ రంగ సంస్థలో అమలు చేయాల్సి ఉంటుంది కాబట్టి మీకు ఐడిఏ మీదనే పెన్షన్ ఇస్తాము అని అన్నారు. అందుకోసం పెన్షన్ రూల్స్ని అమెండ్ చేసి 37A అని కొన్ని 26 పాయింట్లు అందులో పెట్టుకుని చెప్పారు. ఇక్కడ వాదనలు ఏమొస్తాయి అంటే కన్సాలిడేటెడ్ ఫండ్ ఆఫ్ ఇండియా నుంచే కేంద్ర ప్రభుత్వము మనకు పెన్షన్ చెల్లిస్తున్నప్పుడు మనం కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు కాకుండా ఎలా పోతాం? కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు కాకపోతే నువ్వు pension consolidated fund of India నుంచి ఎందుకు ఇస్తున్నావు? ఇక్కడ కంట్రిబ్యూషన్ వసూలు చేయాలి అన్న రూల్ ప్రకారం 37A ప్రకారం కంట్రిబ్యూషన్ కట్టాలి. ఆ కంట్రిబ్యూషన్లో నుంచే స్కేల్ మ్యాక్సిమం మీద మనకు డబ్బులు కడుతుంది మేనేజ్మెంట్, మనం ఆ డబ్బుల్లోంచి ఇస్తున్నారు. అంటే ఆర్థికంగా కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఎటువంటి భారం మన పెన్షన్ రివిజన్ చేసినందువల్ల పడదు.
కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి వేతన సవరణ, పెన్షన్ సవరణ చేస్తే ఆ భారం కేంద్ర బడ్జెట్ మీద పడుతుంది. కానీ బిఎస్ఎన్ఎల్ అబ్జార్బ్డ్ పెన్షనర్లకి పెన్షన్ రివిజన్ జరిగితే మనం కట్టిన కంట్రిబ్యూషన్ మీద స్కేల్ మ్యాక్సిమం మీద కట్టాం కాబట్టి పెన్షన్ రివిజన్ ఆటోమేటిక్గా జరగాలి. ఇందుకోసం ఏం చేయాలి అని అంటే Department of Pension Welfare, Department of Expenditure, DOT ఈ ముగ్గురు కలిసి పెన్షన్ రివిజను కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి ఎలా అయితే జరుగుతుందో అలాగే చెయ్యాలి అని చేయాల్సి ఉంటుంది. కానీ 37Aలో ఇచ్చిన ఒక రూలు ఏంటి అని అంటే, మీరు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కారు, కానీ అదే రోజు రిటైర్ అయిన కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకి, మీరు ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి ఒకే రోజు రిటైర్ అయితే ఆ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగికి ఏవైతే పెన్షనరీ బెనిఫిట్స్ వస్తాయో అవే బెనిఫిట్స్ మీకు కూడా ఇస్తాము అని చెప్పి అందులో రిటర్న్గా ప్రెసిడెన్షియల్ ఆర్డర్లో ఉంది. మరి 7th CPC ప్రకారం వాళ్ళకి పెన్షన్ రివిజన్ జరిగింది, మనకు జరగలేదు కదా. అంటే ఆ రూల్ని వైలేట్ చేసినట్టే కదా ప్రభుత్వం. కాబట్టి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్లో 8th సిపిసిలో కానీ రేపు ఏర్పడబోయే 4th పిఆర్సీలో కానీ యాడ్ చేయించుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. అప్పుడు వన్స్ ఫర్ ఆల్ ఈ అంశం సెటిల్ అయ్యే అవకాశం ఉంటుంది.